మునగాకు పెసరపప్పు కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు గిన్నె పెట్టాను, వేడొచ్చింది, వేడైంది, నూనె పోసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గాలి బాగా. ఉప్పు వేసాను ఇందాక, ఇప్పుడు పసుపు. బాగా మగ్గినాయి. అల్లం పేస్ట్, ఇది మునగాకు. ఇప్పుడు మునగాకు వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గినాయి, అల్లం పేస్ట్ వేసా, ఉప్పు వేసా, పసుపు వేసా, మునగాకు. కారపొడి చేద్దాం అనుకున్నా అసలు అయితే మునగాకుతో, కానీ ఆకు కొంచెమే ఉంది, కారపొడి సరిపోదని ఇంకా కూరే వండుతున్నాను. చాలానే తెంపుకొచ్చి ఆకు, కానీ అంత పురుగు ఉన్నది. చీడున్నప్పుడు అసలు వాడకపోవడమే మంచిది. ఆకు చీడు ఉంటుంది కదా. పెసరపప్పు కడిగాను, నానబెట్టగా కాసేపు, ఒక గంట సేపు. పెసరపప్పు వేసి కలుపుతున్నాను. పెసరపప్పు ఉడికేంతవరకు సిమ్లో పెట్టాలి, లేదంటే మాడిపోయింది. కూర అయితే ఉడికింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కారం ఒకటి వేసుకుంటే అయిపోయింది. కారం అయితే కొంచెం వేస్తాను.
మెత్తగా ఉడకబెట్టకుండా ఇట్లా గింజలు గింజలు ఉండేటట్టే బాగుంటుంది టేస్ట్. ఇట్లా అన్నంలోకి తిన్నప్పుడు కొంచెం రసం చేసుకుంటే సరిపోయిద్ది. టమాటా రసం కానీ పల్చగా ఉండే రసం చేసుకోవాలి. నేను ఈరోజు టమాటా రసం చేస్తాను, కూర అయ్యాక అది కూడా చేస్తాను. చపాతీలకు అయితే ఇట్లే తింటే బాగుంటుంది, అన్నంలోకి అయితే రసం అవసరం. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే ఎండుకారం అవసరం ఉండదు. మునగాకు ఎక్కువ లేదు, కొంచెమే ఉంది, అందువల్ల కూర చేసా. కారపొడి చేద్దాం, లేదంటే ఎక్కువ ఉంటే కారపొడికి సరిపోలేదు. నేను మునగాకుతో చపాతీ చేస్తా. చపాతీ పిండిలో మిక్సీ పట్టి మునగాకు చపాతీ పిండిలో వేసి చేస్తాను. దోశ పిండిలో కూడా పౌడర్ వేస్తాను. మునగాకు ఎండబెట్టి పౌడర్ చేసాను. ఇదిగోండి, ఇది ఎండబెట్టి పౌడర్ చేసి పంపించింది మా చెల్లె. మాకు ఇంటి దగ్గర చెట్టు లేదు, అందుకని మా చెల్లి వాళ్ళు ఉండే కాడ చెట్టు ఉంది, వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండే ఇంట్లో, అందుకని ఆకు ఎండబెట్టి పౌడర్ చేసి పంపించింది. దీన్ని ఇడ్లీ పిండిలో, దోశ పిండిలో వేసి చేస్తాను, చపాతీ పిండిలో. గ్రీన్ టీ లాగా కూడా ఇదే తాగుతాము. నీళ్ళల్లో వేసి బాగా మసలనిచ్చి తేనె నిమ్మరసం వేసుకొని తాగుతాము. పచ్చాకు దొరికినప్పుడు ఇట్లా కూర వండుతా, కారపొడి చేస్తా. పచ్చి ఆకే కడిగి తడి లేకుండా ఆరబెట్టి ఎంచుకొని కారపొడి చేస్తా.